హలో హాయ్ అండి, నేను మీ కవిత ముని. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లాస్ట్ వీడియో కంటూ చాలా మంచిగా ఆదరిస్తారండి, అదే తర ఈ వీడియోను ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే మనం గీ రైస్ ఆలూ కుర్మా చేస్తూ ఉన్నామండి. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం గీ రైస్ చేసుకుందామండి. గీ రైస్కి ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేయండి. కుక్కర్ ఆయిల్ హీట్ అయిన వెంటనే మనము నెయ్యి అనేది వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి నెయ్యి అనేది. అలాగే కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ నెయ్యి కొంచెం వేసుకుంటే దీని టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మీకు కావాల్సి ఉంటే ఆయిల్ ఉంటే ఆయిలే వేసుకోవచ్చు, లేదా గీలో చేస్తానంటే మరీ ఇంకా మంచిదండి, బాగా వస్తుంది టేస్ట్ అనేది. నేనైతే రెండు మిక్స్ చేసి చేస్తూ ఉన్నాను. ఇదైతే హీట్ అయిన వెంటనే మనము మసాలా ఐటమ్ వేసుకోవాలండి. పలావ్ మసాలా ఐటము పలావ్ మసాలా ఐటము చెక్కే, లవంగ, ఆకు అంతా వేసుకున్న తర్వాత మనము పచ్చిమిరపకాయలు అనేదండి, నేనైతే మూడు వేసుకుంటా ఉన్నాను. ఇదైతే ఫోర్ మెంబర్స్కి సరిపోయా అంట అండి నేను చూపెడతా ఉండేది. పచ్చిమిరపకాయలు వేసుకున్న వెంటనే మనము గోడంబి వేసుకోవాలండి. మనకు కావాల్సినంత వేసుకోవచ్చు గోడంబి అనేది, దీని టేస్ట్ అనేది బాగా ఇస్తుంది. అలాగే గోడంబి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక మనం శొంఠి వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. అది పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించాలి. అదే అది వేగిన తర్వాత బఠానీ అండి, పచ్చి బఠానీ అనేది వేసుకోవాలి. అది ఒక్క నిమిషం వేగిన తర్వాత మనము కోకోనట్ ఇంకా పాలు తీసుకోవాలండి, పచ్చికాయి. ఆ పాలు తీసుకొని మనం ఇప్పుడు బియ్యం వన్ కప్ ఎత్తుకుంటే పాలు అనేది టూ కప్స్ ఉండాలండి. నేనైతే నార్మల్ బియ్యం చేస్తూ ఉన్నాను, మీరైతే బాస్మతి బియ్యంకి అయితే వన్ కప్పు బియ్యంకి వన్ అండ్ హాఫ్ కప్పు పాలు అనేది ఎత్తుకోవాలండి, కోకోనట్ పాలు. నేనైతే నార్మల్ బియ్యం చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే ఆ పాలు పోసుకున్న వెంటనే మనము సాల్ట్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకొని మనము ఇదేం తెల్లు రావాల్సిన అవసరం లేదండి, మనం అప్పుడే బియ్యం వేసుకోవచ్చు. బియ్యం అనేది ఒక హాఫ్ అన్ అవర్ ముందరే నానపెట్టుకోవాలండి, అప్పుడే ఇది చాలా సాఫ్ట్గా చాలా బాగా అనేది వస్తుంది. బియ్యం అయితే వేసుకున్న వెంటనే నేను ఒకసారి అయితే మనం మిక్స్ చేసుకోవాలండి. నానపెట్టుంటాం కదా, ఎక్కువ మిక్స్ అనేది చేయకూడదు, విరిగిపోతుంది బియ్యం అనేది. నానబెట్టుంటాం కాబట్టి విరిగిపోతుంది. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసినాక మనం విజల్ వదులుకుని ఉండాలండి. రెండు విజల్ అయితే వదులుకోవాలి. ఇప్పుడైతే ఇది సైడ్కి పెట్టేయండి. టూ విజల్స్ వచ్చేంత వరకు టూ విజల్ పెట్టుకోవాలండి కంపల్సరీగా. ఇప్పుడు మనము ఆలూ కుర్మా ఎట్లా తయారు చేయాలనేది వచ్చేయండి చూపెడతాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ అనేది హీట్కి పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన వెంటనే మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలండి.
గీ రైస్కి ఆలూ కుర్మా చాలా బాగా అనేది కుదురుతుందండి కాంబినేషన్. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినారంటే అప్పుడైతే మనం చేసి పెట్టచ్చు. ఇది ఆనియన్ నూనె హీట్ అయిన వెంటనే ఆనియన్ వేసుకుంటా ఉన్నానండి. ఆనియన్ ఆనియన్ జతలోనే నేను పచ్చిమిరపకాయలు రెండండి, అలాగే కరింపాకం కొంచెము వేసుకుంటా ఉన్నాను. ఇదైతే మంచిగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. చూస్తున్నారా ఆయిల్ ఎంత మంచిగా వేగుతుంది, ఆయిల్ అనేది ఆయిల్లో ఎంత మంచిగా అనేది వేగుతూ ఉంది అనేది. ఇప్పుడైతే నేను శొంఠి వెల్లుల్లి పేస్ట్ అండి హాఫ్ టీ స్పూన్ మాత్రం వేసుకుంటా ఉన్నాను. ఎక్కువ వేస్తే బాగుండే లేదండి ఆలూ కుర్మాకి. నేను హాఫ్ టీ స్పూన్ మాత్రం వేసుకుంటా ఉన్నాను. ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించాలండి. అప్పుడే ఆ పచ్చి స్మెల్ రాకుండా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను టమోటా ప్యూరీ అండి, ఇది టమోటా రెండు టమోటాలండి. అట్లే మీరు కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదా ప్యూరీ చేసుకొని వేసుకోవచ్చు అండి. ప్యూరీ చేసి అయితే నేను వేసుకుంటాను, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది మాకైతే. ఇదైతే రెండు ప్యూరీ చేసి వేసుకున్నాను. ఇది వేసుకున్న వెంటనే ఒక నిమిషం అయినాక పసుపు పొడి అనేది వేసుకోవాలండి, యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి, తగినంత సాల్టు. ఇదైతే కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించాలండి. మనము వేయించలేదు కదా టమోటాను ప్యూరీ చేసుకోండి, దానివల్ల ఇది బాగా వేయించాలి నూనెలోనే. చూస్తున్నారా నూనె అవతర వదులుకుంటా ఉంది అనేది. ఈ విధంగా అయితే మనం వేయి నూనెలోనే స్లిమ్లో పెట్టేసి మంచిగా వేయించుకోవాలి, దీని పచ్చి స్మెల్ పోయేంత వరకు. చూడండి ఆయిల్ అనేది ఈ విధంగా అయితే పైన తేలాలి. ఇప్పుడైతే నేను కారం పొడి యూజ్ చేస్తూ ఉన్నానండి. ఇంట్లోదే నేను చేసి వేస్తూ ఉండేది, చిల్లీ పౌడర్ అయితే వేసేలేదండి, ఇంట్లో నేనే రెడీ చేసుకుంటాను. వన్ స్పూను కొంచెం వేస్తాం, one and half one and half కింద కమ్మి అండి వేసుకుంటాం. ఉత్త కారం పొడి, ధనియాల పొడి మిక్స్ చేసేలేదండి. అలాగే ఆలుగడ్డ ఫస్టే ఉడకపెట్టుకోవాలండి. మనము ఉడకపెట్టుకున్న ఆలుగడ్డలో మూ నాలుగు ఉడకపెట్టుకుంటే అదైతే ఒకటి మనము మనం మస్ ఇచ్చి ఆలుగడ్డను అయితే మంచిగా బ్లెండ్ చేసుకొని వేసుకోవాలండి. ఒకటి బ్లెండ్ చేసి వేసుకోవాలి. ఇదైతే వేయించుకోవాలి ఒక నిమిషము. మళ్ళీ ఇంకా మూడు అనేది మనం కట్ చేసి పెట్టుకోవాలండి సన్న సన్న పీసులుగా. అప్పుడు ఈ పీసులు ఇది అనేది గ్రేవీకి చాలా బాగా కుదురుతుంది అండి. అందుకే ఒక ఆలుగడ్డ మనము ఈ తర చేసేసుకునేది. ఇప్పుడైతే పీసులు యాడ్ చేయాలండి. మనము ఉడకపెట్టుకో ఉండేది మూడు ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకుంటా ఉండాను నేనైతే. చూడండి ఈ విధంగా యాడ్ చేసుకున్నాక మంచిగా కలుపుకోవాలండి.
ఇప్పుడు దీనికైతే మనం ఆలుగడ్డ పీసులు పీసులుగా కట్ చేసి వేసుకున్నాం కదా, దానికైతే ఉప్పు కారం అంతా పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు మనం స్లిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత మనకు కావాల్సినంత నీళ్ళు పోసుకోవాలి, యాడ్ చేసుకోవాలండి. కొంచెమే వేసుకోండి, గ్రేవీ కదా ఇదవుతే కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. గ్రేవీ అనేది మాత్రం బాగా అనేది వస్తుందండి, చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది ఆలూ కుర్మా అనేది. గీ రైస్కి మంచి కాంబినేషన్ అండి. అంతేనండి, ఆలూ కుర్మా అనేది అయిపోయింది. చూస్తున్నారా? ఇప్పుడు గీ మనం గీ రైస్ విజిల్ పెట్టుకున్నాం కదండి, చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత మంచిగా అనేది వచ్చిండదో. గీ రైస్ అనేది చాలా బాగా వస్తుందండి. మీకు తెలుస్తుందా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా మంచిగా ఉడుకుండది అనేది. ఇప్పుడైతే మంచిగా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి.